ఈరోజు సమాజంలో మనుషులు ఎలాంటి భక్తి చేస్తున్నారు తెలుసా? అందరూ మెచ్చుకుంటే ఆ భక్తి చూడాలని, అలాంటి భక్తిని చేయాలని మనిషి ఆశపడుతున్నాడు. మనిషి ఆశపడడం తప్పు కాదు, కానీ ఆశ వాక్యానుసారం ఉందా లేదో చూసుకోవడం చాలా అవసరం. మనుషులు మనం వాళ్ళకి నచ్చినవి ఇస్తే మనల్ని ఎప్పుడు గొప్పగా చూస్తారు. వారిని వారు చేసిన తప్పులను గద్దిస్తే, తప్పులు వాళ్ళను గద్దించినప్పుడు నొచ్చుకొని మనలను ఒక రకంగా విరోధంగా చూస్తారు. మనుషులు గొప్పగా చూసినా చూడకపోయినా మనకన్న తండ్రి గొప్పగా చూడాలంటే దేవుని దృష్టికి యోగ్యమైనవి చేసి యోగ్యులుగా బ్రతకాలి. అయోగ్యులకు పరలోకంలో చోటు లేదు. దేవుని దృష్టికి యోగ్యులైన వారికే పరలోకంలో చోటు ఉంది. ఆయనతో ఎవరుంటారు అంటే దేవుని దృష్టికి భూమి మీద ఈ దేహాలలో ఉన్నంతకాలం యోగ్యులుగా బ్రతికితేనే ఆయనతో ఉండే గొప్ప భాగ్యం. ఈ లోకంలో ఎన్నో చేస్తూ ఇక్కడ యోగ్యులుగా ఉండాలని ఆలోచించడం కంటే దేవుని కోసం మన శక్తుల లోపం లేకుండా ఎన్నో చేసి ఆయనతో ఉండాలన్న ఆశతో బ్రతకడం చాలా మంచిది. ఏది మిన్నా ఈ ఈ లోకంలో అన్నీ ఉండి దేవుడు లేకపోతే మిన్న అనుకుంటున్నారా? కాదు, సున్నా. ఈ లోకంలో ఏమీ లేకపోయినా దేవుడు మనతో ఉంటేనే మిన్న.